Hi hello friends, welcome back to my channel. ఖత్తర్లో మీ తెలుగు అమ్మాయి వంటలక్క రాణి. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. కష్టాన్ని నమ్ముకున్న వాళ్ళమండి. కొంచెం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. మేము వచ్చేసి గల్ఫ్ కంట్రీలో పనిచేస్తున్నాం, ఇంట్లో పనిచేసే వర్కర్స్. ఇవి మొన్న ఎప్పుడో తెచ్చుకుని పెట్టుకున్నవి మిక్చర్ అనమాట. బొంగు పేలాలతో మిక్చర్ కలిపి వచ్చింది. ఒట్టి తినబుద్ధిగాక అట్లా పడేసి ఉంచితే ఒక ఐడియా వచ్చింది. టింగుమని ఐడియా రాగానే వంటింట్లోకి వెళ్ళి ఇవన్నీ కోసేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, క్యాప్సికమ్, టమాటా, పుదీనా కొంచెం అన్నీ కట్ చేసుకొని నిమ్మకాయ పిండుకొని కొంచెం మసాలా వేసుకొని పెప్పర్ కూడా వేసుకొని మొత్తం మిక్స్ చేసేసి మిక్సర్ని బాగా కలిపేసుకొని తింటే ఉంది, సూపర్గా ఉంది. నచ్చితే కనుక ట్రై చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోవద్దు, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా మొత్తం బాగా కలుపుకోవాలి, బాగా మిక్స్ అయిపోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, క్యాప్సికమ్, ఉల్లిపాయ, టమాటా ముక్కలు, కొత్తిమీర, పుదీనా మొత్తం అంతా వేసుకున్న గరం మసాలా, నిమ్మకాయ, సాల్ట్ సరిపోద్ది, మిక్చర్లో ఉంది అందుకే నేను వేయలే. మీకు కావాలంటే వేసుకోండి. చాలా చాలా బాగుంది, ట్రై చేయండి అబ్బా, నచ్చుతుంది మీకు. నచ్చితే లైక్ మర్చిపోవద్దు, షేర్ మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ మర్చిపోవద్దు ప్లీజ్ అండి. మీకు కూడా కావాలా మరి? అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పెట్టేస్తా, రండి రండి, ప్లేట్లలో పెట్టేస్తున్నా, తినేసి వెళ్ళండి. ఒక ప్లేటు మీకు, ఒక ప్లేటు మాకు, ఒక ప్లేటు మా ఇంటికాడ వాళ్ళకి అనమాట. నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో, చేయకుండా చూస్తున్నారో వాళ్ళందరికీ మిక్చర్ పంపిస్తున్నా, తినేసి ఎంజాయ్ చేయండి. కొంచెం నిమ్మకాయ, ఉల్లిపాయ వేసి నంజుకుంటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. నచ్చిందా మరి? నచ్చితే ట్రై చేస్తారా? నాకు కామెంట్ పెడతారా నచ్చిందని? లైక్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ మర్చిపోవద్దు. పక్కనే ఉన్న గంట సింబల్ అస్సలు మర్చిపోవద్దు.